రాజధాని అమరావతి వెలగపూడి సచివాలయ దగ్గరలో డిఎస్సి నియామక పత్రాలు అందజేస్తున్న ప్రాంగణంలో ఏర్పాట్లు పక్కగా ఉండాలని గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన వెలగపూడిలో రాష్ట్ర సచివాలయం దగ్గర డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందించే కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొననున్నారు. సంబంధిత ఏర్పాట్లను police superintendent Vakul Jindal, joint collector Ashutosh Srivastava, నగరపాలక కమిషనర్ పులి శ్రీనివాసులు, జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే కాజా వలీలతో కలిసి జిల్లా కలెక్టర్ మంగళవారం పరిశీలించారు. ప్రధాన వేదిక, పార్కింగ్ తదితర ఏర్పాట్లను తనిఖీ చేశారు. ఎల్ఈడీలను, బారికేడ్లను ఏర్పాటు చేయాలని ఆమె ఆదేశించారు. ట్రాఫిక్ సమస్యలు ఎక్కడ తలెత్తకుండా ముందస్తుగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. జిల్లాల నుండి వచ్చే అభ్యర్థులకు ఇబ్బందులు లేకుండా తగు సూచనలు, బోర్డులు ఏర్పాటు చేయాలని, తాగునీరు, మరుగుదొడ్లు వంటి సౌకర్యాలు కల్పించాలని ఆమె అన్నారు.
అన్నా బడగా అరుస్తారట.
ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ మేడం.